అందరికీ సాయిరాం. నేను ప్రతిరోజు మా ఇంట్లో దక్షిణామూర్తి స్తోత్రము వింటున్నాను. ఎవరైతే ఈ దక్షిణామూర్తి స్తోత్రము వింటున్నారో, చదువుతున్నారో వారికి వారి జీవితంలో ఉన్న గురు గ్రహం యొక్క దోషాలు ఏవైనా ఉంటే అవి మొత్తం ప్రక్షాళన అయిపోతాయి. ఇది స్వయంగా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది. ఆయన ఏం చెప్పారంటే, ఈ దక్షిణామూర్తి స్తోత్రము ఎవరైతే వింటారో, ఎవరైతే చూస్తారో ఆయన్ని ప్రతిరోజు ఆయన ప్రతిబింబం మీరు చూస్తూ ఉండండి చాలు. చిన్నపిల్లలకు, చదువు రాని పిల్లలకు చదువు బ్రహ్మాండంగా వస్తుంది. ఆర్థికమైన సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే, ఇలా ఇంట్లో ఎలాంటి దోషాలు అయినా సరే ఈ దక్షిణామూర్తి స్తోత్రం ప్రతిరోజు వినండి, ఆ మూర్తిని చూడండి. మీ జాతకంలో గురుగ్రహ దోషాలు ఏమైనా ఉంటే పటాపంచలైపోతాయి. ఆ గురువుగారు ఆయన చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారంటే, ఈ దక్షిణామూర్తి స్తోత్రము ఈ భూ ప్రపంచంలో ఉన్న వాంగ్మయాలు అన్నింటిలో కంటే చాలా గొప్పది, ప్రథమమైంది. ఇలాంటి స్తోత్రం ఇక రాదు, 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 లేదు, లేదు, లేదు. ఇలాంటి దక్షిణామూర్తి స్తోత్రం ప్రతిరోజు అందరూ మీరు వినండి. మీ కుటుంబ సభ్యుల చేత, మీ బంధువుల చేత, అందరి చేత వినిపించండి. వారి కుటుంబంలో ఆనందాలకు మీరు పాత్రులు కండి. జై సాయిరామ్.